ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. జిల్లా స్థాయి పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Shanmohan Sagili, DRO Venkatrao, housing PD NVV Satyanarayana, CPO P Trinath, BC corporation AD A శ్రీనివాసులతో కలిసి హాజరై కాకినాడ జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అందిన దరఖాస్తులు, అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణీత గడువులోగా పరిష్కరించాలన్నారు. ఆయా శాఖలలో నమోదైన అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. జిల్లా స్థాయి అధికారి ఆడిట్ చేసి నివేదిక పంపించిన తరువాత వాటిని రాష్ట్ర స్థాయిలో ఆడిట్ కి పంపించడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని పిలిపిస్తారు సార్, మిమ్మల్ని పిలిపించి కూర్చుంటారు. ఓకే, మీ దగ్గర ఉండి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
డిపిఓ సార్కు సార్ చూపించి తర్వాత మాట్లాడతారు.
అమ్మా, ఈ ఇష్యూ ఐడియా ఉందా మీకు? ఇది ఒకసారి రెవెన్యూ దానికి సంబంధించి ఏదైనా కొంచెం అంబిగ్యూటీ ఉంది. సో ఒకసారి మేడం డిప్యూటీ కలెక్టర్ ఒకసారి కూర్చోండి, ఏం చేయొచ్చు నాకు ఒకసారి బ్రీఫ్ చేయండి. నేను 5 days sanitary sanitary అమ్మా, మీ డీటెయిల్స్ అడిగాను, నన్ను ఏదో అడిగాను, నేను మర్చిపోయాను నాకు మళ్ళీ.
ఇదెవరిది? నీకేంటమ్మా?
మొన్న ఇచ్చాను మీకు నందిగం గ్రామంలో.
ఎవరు ఎంఆర్ఓ గారా?